అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. నేటి మంచి మాట, ధనవంతుడంటే ఎవరో తెలుసుకుందాం. ఆఫీసుకు 2 రోజులు సెలవు రావడంతో అమ్మా నాన్నలతో గడపడానికి మా ఊరికి బయలుదేరాను. బస్టాండుకు చేరుకున్న నేను అప్పుడే వచ్చిన బస్సు ఎక్కాను. పరిస్థితి చూస్తే కూర్చోవడానికి సీటు దొరికేలా లేదు. అప్పుడే ఒకతను లేచి నిలబడి అతని సీటు నాకు ఇచ్చి అతను వేరే దగ్గరికి వెళ్ళి నిలుచున్నాడు. హమ్మయ్యా అనుకుంటూ అతనికి thanks చెప్పి అక్కడ కూర్చున్నాను. నాకు సీటు ఇచ్చిన అతనికి పక్కనే ఒకతను లేవడంతో అతను ఆ సీట్లో కూర్చోవడం జరిగింది. ఇంతలో వేరే అతను బస్సు ఎక్కడంతో అతను లేచి నిలబడి మళ్ళీ అతని సీటు ఆ వచ్చిన అతనికి ఇచ్చాడు. ఇలా అతను తర్వాత 4-5 స్టాపులలో అందరికీ అలాగనే అతను కూర్చున్న సీటు ఇవ్వడం చేస్తూ ఉన్నాడు. ఇదంతా గమనిస్తున్న నేను చివరి స్టేజీలో బస్సు దిగబోయే ముందు అతనితో మాట్లాడాను. నువ్వు కూర్చోకుండా ప్రతిసారి నీ సీటు వేరే వాళ్ళకి ఎందుకు ఇస్తున్నావు అని అడిగాను. అతని సమాధానం నన్ను ఆశ్చర్యపరిచింది. నేను ఏమీ చదువుకోలేదు, డబ్బున్నవాణ్ణి కూడా కాదు, కూలీ పనులు చేసుకునేవాణ్ణి. ఏ విధంగానూ ఎవ్వరికీ ఏమీ ఇవ్వలేకపోయాను. అందువలన నేను రోజు ఈ పని చేస్తున్నాను. ఈ పని తేలిక కూడా నాకు. కూలి చేసుకునే నాకు నిలబడడం కష్టం కాదు. నేను సీటు ఇచ్చిన వారు తిరిగి నాకు కృతజ్ఞతలు చెప్తారు. ఎవరికి ఏమీ ఇవ్వలేని నాకు ఈ తృప్తి చాలు కదండి. ఆ తృప్తితో నాకు సుఖంగా నిద్ర కూడా పడుతుంది. నాకు నోటంట మాట రాలేదు. ప్రతిరోజు ఏదో ఒకటి ఇవ్వడం అంటే అది వారికి గిఫ్ట్తో సమానమే కదండి. ఎదుటి వాళ్ళకు ఇవ్వాలంటే మన దగ్గర ఏమీ లేకపోయినా ఇవ్వొచ్చు అని అతన్ని చూచి తెలుసుకున్నాను. మనం ధనవంతులం స్థితిమంతులం అయితేనే ఒకళ్ళకు ఇవ్వగలం అనుకోవడం పొరపాటు. ఇచ్చే మనసున్న ఎవ్వరైనా ధనవంతుడే అని అతన్ని చూశాక తెలుసుకున్నాను. ఒకరికి ఇవ్వడంలో గల సంతృప్తి మరెందులోనూ రాదని అర్థమైంది. ఇచ్చుటలో ఉన్న హాయి వేరచటను లేనే లేదని పాట కూడా గుర్తొచ్చిందండి. సేవాగుణాన్ని, సంతృప్తిని పిల్లల్లో కూడా అలవరచండి. మనం కూడా అలవర్చుకునే ప్రయత్నం చేద్దామా మరి? మానవ సేవే మాధవ సేవగా చేసి తరిద్దాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. అడియన్ రామా.